Hi viewers, ఈరోజు అల్లు అర్జున్కి సంబంధించి రెండు షాకింగ్ న్యూస్ లాంటివి. ఒకటి, పుష్ప 2 సినిమా రేపు ఆగస్టు 15న రిలీజ్ అయ్యేటట్టు లేదు. ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమా మొత్తం వర్క్ కంప్లీట్ అయ్యేటప్పటికే జూలై దాటేసిద్దట. ఇక అప్పటికప్పుడు ప్రమోషన్ అన్నీ చేసుకున్నా, బాక్సులని అవన్నీ ఇవన్నీ శాటిలైట్ అనుకున్నా, డిజిటల్గా రెడీ చేసుకున్నా అయ్యేటట్టు లేదట. ఎందుకు? విఎఫ్ఎక్స్ సంబంధించి ఎవరో ఒకళ్ళు మారారట, టెక్నికల్ డిపార్ట్మెంట్ ఇంకెవరో చేంజ్ అయ్యారట. Then మార్పులు చేర్పులు మళ్ళీ సుకుమార్ ఏదో చేశాడట. Then 1 year కానీ 2 years కానీ చెప్తున్నట్టు రేపు 2024 ఆగస్టు 15కి పుష్ప 2 రిలీజ్ కావటం లేదని చెప్పేసి ఇందాకే అఫీషియల్గా న్యూస్ వచ్చింది. అది ఒకటి బ్యాడ్ న్యూసా. ఇక రెండు, సాయి ధరమ్ తేజ్ ఏం చెప్పినాడు సింపుల్గా, పవన్ కళ్యాణ్ అంటే వీరాభిమానం ఈ అల్లుడికి. ఓ రకంగా పవన్ కళ్యాణ్ నాకు మామయ్య కాదు గురువు అంటాడు. అటువంటి పవన్ కళ్యాణ్ విషయంలో మెగా ఫ్యామిలీ అంతా పిఠాపురం వెళ్ళి సపోర్ట్ చేసి వస్తే ఈ అల్లు అర్జున్ నంద్యాల వెళ్ళి వచ్చినాడు. అఫ్కోర్స్ ఆ పర్సన్ ఓడిపోయాడు అనుకుంటే వేరే విషయం, కానీ ఆ అల్లు అర్జున్ చేసిన పని వల్ల అల్లు అర్జున్ వేరు, మెగా ఫ్యామిలీ మిగతా వాళ్ళు వేరు అన్నట్టు ఒక టాక్ వచ్చింది. నాగబాబు చేసినటువంటి ట్వీట్ వల్ల అది అందరికి అర్థమైపోయింది. ఆ తర్వాత అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపినా గెలిచిన తర్వాత, బట్ మెగా ఫ్యాన్స్ ఓన్ చేసుకోలేకపోతున్నారు ఈ అల్లు అర్జున్. అదే సమయంలో ఇక సాయి ధరమ్ తేజ్ ఏం చేశాడు, అల్లు అర్జున్ని ట్విట్టర్లో ఫాలో అవుతున్నాడు కదా, దాన్ని అన్ఫాలో చేశాడు. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నాడు, దాన్ని అన్ఫాలో చేశాడు. సో భార్యాభర్తలు కానీ విడాకులు తీసుకోబోతున్నప్పుడు అన్ఫాలో చేసుకుంటున్నట్టు, ఫ్రెండ్స్ కానీ విడిపోతున్నప్పుడు అన్ఫాలో చేసుకుంటున్నట్టు, ఇలా సాయి ధరమ్ తేజ్ వచ్చేసి అల్లు అర్జున్ విషయంలో అన్ఫాలో చేసి పెట్టాడు. అంటే దాని అర్థం ఏంటి క్లియర్గా, ఇక అల్లు అర్జున్ అతను వేరు మేము వేరు అంటే క్లియర్గా చెప్పేసినట్టు అయిపోయింది సాయి ధరమ్ తేజ్ అని చెప్పేసి అదొక వార్త. ఇక ఇప్పుడేంటి, మెగా అభిమానులు అన్న వాళ్ళు ఇప్పటికే మొన్న అల్లు అర్జున్ చేసిన పనికి పిచ్చ కోపంగా ఉన్నారు. పుష్ప 2 బాయ్కట్ చేస్తున్న హడావుడి చేస్తున్నారు. మరి కొంతమంది ఇన్నాళ్ళు మా వల్ల ఇతను ఓ పొజిషన్కి వచ్చి ఈరోజు మా వల్ల ఎదిగావన్న విషయం మర్చిపోయి తనకంటే సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందంటూ అనుకుంటూ పగడకలలు అంటూ ఉన్నాడు, ఎండమావులు బతికేస్తా ఉన్నాడు నీళ్ళు అనుకుని జలాశయాలు అనుకుని మేమేంటో చూపిస్తున్నట్టు ఇప్పటికీ కసిగా ఉన్నారు. ఈ సాయి ధరమ్ తేజ్ చేసిన పని వల్ల ఏమైంది, వాళ్ళకి లీడ్ ఇచ్చినట్టయింది. నేనే అతను దూరం పెట్టాను, మీరేంటారా మీరు కూడా దూరం పెట్టారు అన్నట్టు అయిపోయింది. సినిమా పుష్ప 2 బాగుందరంటే నో డౌట్, ఏ మాత్రం అటు ఇటు తేడా ఉందంటే కష్టమే. మా గతంలో చెప్పా, ఆర్య 1 ఆర్య 2 అన్నట్టుగా ఈ పుష్ప 1 పుష్ప 2 కనుక ఉంటే కష్టం అబ్బాయి అన్నట్టు. మరి జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే అలాగే తేడాగా ఉంటూనే, బట్ సినీ ప్రియుడిగా సినీ లవర్గా సుకుమార్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో నాకు ఆయన అంటే చాలా అభిమానం. ఖచ్చితంగా పుష్ప 2 భారీ హిట్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నా.